శ్రీ సరస్వతి శిశు మందిర్ గజిరిగిల్లి బైంసా పాఠశాలలో అంతర్జాతీయ యోగా దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రాచీన భారతీయ విజ్ఞానం మానవాళికి అందించిన అపురూపమైన యోగా దేహాన్ని దేవాలయంగా,
జీవుణ్ణి దేవుడిగా, జీవన విధానాన్ని ఆనందంగా, ఆరోగ్యంగా, ఆహ్లాదంగా మార్చడానికి మార్గం చూపించేది యోగా అని, యుగాలు మారిన, తరాలు కదిలినా జీవితానికి పరంపరంగా నిలుస్తుంది యోగా. ఒంటికి వ్యాయామం ఎంత ముఖ్యమో మనసుకు నిశ్చలత అంతే ముఖ్యం. మానవాళికి అందుబాటులో ఉన్న అతిపెద్ద భాగ్యం యోగా. ఇది సంతోషాన్ని, సౌఖ్యాన్ని కూడా ఏకకాలంలో ఇస్తుంది. వాయువే ఆయువు. శ్వాస ప్రక్రియ మన మనసుపై ప్రభావం చూపుతుంది. ఆనందమయ జీవితానికి జీవనమే యోగా అని వక్తలు కొనియాడారు. కార్యక్రమంలో శ్రీ రమాకాంత్, పూర్వ విద్యార్థి, ప్రముఖ వ్యాపారస్తులు, పాఠశాల ప్రబంధకారిణి సభ్యులు, ఉపాధ్యక్షులు శ్రీ బనెల్లి సుదర్శన్, సహకారదర్శి శ్రీ తోట రాము, శ్రీరాజ్ గంగాధర్, కోశాధికారి గుజ్జుల లక్ష్మణ్, సమితి కోశాధికారి సాయినాథ్ గుజ్జలవార్, సభ్యులు పెరుగు నవీన్, IT Sainath, విద్యార్థులు, ఆచార్యులు, ప్రబంధకారిణి సభ్యులు యోగాసనాలు, యోగ క్రియలు చేశారు.
నమస్కారం. సౌండ్ పెరుగుతుంది మైక్. అందరికీ నమస్కారం. ఈరోజు యోగా డే. యోగా డే సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. యోగా డేతో అంటే కలిసి మనకు ఒక ఒక గిఫ్ట్, మన బడికి అవసరమైన గిఫ్ట్ ఇవ్వడానికి ఆ రోజు అనేది కలిసి రావడం అనేది నాకు సంతోషకరమైన విషయము. అయితే ప్రధాన ఉపాధ్యాయులు చెప్పినట్టు మొన్న మీటింగ్ జరిగినప్పుడు ఒక చిన్న స్పీకర్ ఉంటే బాగుంటుందని ఆ అవసరం నాకు అనిపించింది. వారిని అడిగితే, ప్రధాన ఉపాధ్యాయులను అడిగితే, సార్ పెద్ద సైజు ఉంది, అది కొంచెము మూవ్ చేయలేము, అంటే ఒక రూమ్ నుంచి ఇంకో రూమ్లో తీసుకెళ్ళలేము అంటే నాకు వెంటనే అట్లా అటువంటిది ఒకటి ఉంటే బాగుంటుంది అని నా మనసులో ఇవ్వాలని ఒకటి అందజేయాలని చెప్పేసి ఆలోచన వచ్చింది. వెంటనే ఒప్పుకోవడం జరిగింది. ఆన్లైన్లో తెప్పించడం జరిగింది. అది త్రీ ఫోర్ డేస్లో వచ్చేసింది. కాబట్టి ఈరోజు ఈ యోగా డే సందర్భంగా అది మీకు అంది అందివ్వడం అనేది నాకు సంతోషకరమైన విషయము. ఇక యోగా డే కాబట్టి విద్యార్థులకు ఒక చిన్న సూచన, మీరు ప్రతిరోజు యోగా చేస్తారని నేను భావిస్తున్నా. ఎవరైతే రెగ్యులర్గా చేయరో, అంటే సంవత్సరానికి ఒకసారి కాకుండా, లేకపోతే ఎప్పుడైతే ఉపాధ్యాయులు చెప్పినప్పుడే కాకుండా ప్రతిరోజు ఇంటి దగ్గర కూడా యోగా చేస్తే అది ఆరోగ్యానికి మంచిది, మానసిక ఆరోగ్యానికి, శారీరక ఆరోగ్యానికి అన్ని రకాలుగా మంచిది. కాబట్టి ప్రతి ఒక్కరు తప్పకుండా ఇంటి దగ్గర యోగా చేస్తారని నేను ఆశిస్తున్నాను. ప్రధాన ఉపాధ్యాయులకు మరియు రామన్న గారికి, గోపాల్ సార్ గారికి మరియు అందరికీ, పెద్దలందరికీ నా ధన్యవాదాలు.
నా యొక్క శుభాకాంక్షలు. మనం ప్రతిరోజు నిత్యం ఇంటికాడ కానివ్వండి మరియు స్కూల్లో కానివ్వండి, ప్రతిరోజు శారీరక యోగా చేస్తేనే మనకు శరీరం అనేది కదలిక ఉంటుంది. కాబట్టి మనం ఖచ్చితంగా రోజు ఒక వన్ అవర్ అన్నా ఇంటికాడ కానివ్వండి, ఇక్కడ స్కూల్లో కానివ్వండి, ఖచ్చితంగా యోగా చేయాలి. మనం చక్కగా చదువుతో పాటు ఆటలలో కూడా యోగా కార్యక్రమాల్లో కూడా పాల్గొనాలి. ఖచ్చితంగా ఇది మర్చిపోకండి ప్రతి ఒక్కరు మీరు. ఎందుకంటే ఇంటికాడ ప్రొద్దున మనం తినేస్తాం, మాతాజీలు పాఠాలు చెప్తారు, మనకు నిద్రస్తూ ఉంటుంది. అదే యోగా చేస్తే యాక్టివ్గా ఉంటాం, అవునా కదా? ఖచ్చితంగా మీరు చెప్పండి, యోగా చేయండి, ప్రతిరోజు నిత్యం యోగా చేయండి. మరియు మనకు ఇంతకుముందు వచ్చిన దాత ప్రభాసార్ గారు చక్కగా మన పాఠశాల పూర్వీకులు, ఇక్కడనే చదువుకునేవారు. వారు మంచి చదువుతో పాటు ఇవాళ మన గవర్నమెంట్ స్కూల్లో హెచ్ఎంగా పనిచేస్తున్నారు. వారు మీరందరికీ చక్కగా స్కూల్ ఉండాలని మీకు యాభై వేల రూపాయలు మరియు ఇప్పుడే ఇచ్చిన ఒక మైక్ సెట్ కూడా మీకే అందజేయడం జరిగినది. రానున్న రోజు కూడా మీకు అందరు దాతలతో సహకారంతో మీకు ఆట వస్తువులు కానివ్వండి, ప్రతి ఒక్కటి మీకు ఏది తక్కువ కాకుండా మా కమిటీ తరఫున మీకు అన్ని సహ సహకారాలు ఉంటాయి. కానీ మీరు చదవడం.